దశరథ, కోరుటకేమి గాని తీరుట? ఇంతకు ముందు నిన్ను నేను వాంఛింపలేదు, నీవు నిరాకరింపను లేదు. రాజుల త్యాగ మర్యాద ఆపతి కాలమున కదా తెలియనది. పోని మొన్నెన్నడైనా నీ వనరించిన సహాయమున్న ఇదిగో ఇది నేను అనరించితినని నీవు చెప్పము, నీవు నిరాకరింపలేదని నేను చెప్పెదను. అంతటి సత్యసంధుడవటంచును పల్కితి నీవుగానా, ఆలోచించు యథార్థమింక నృపశేఖరా. మాట తొలంగబోను భోగాంతుడవైన నీ కులము గణ్యతగాంచు, మదీయ కార్యమత్యంత శుభంబుగూచు, సుతులందరి తోడుత నీకు మేలుగను. ఆ అలాగునా అటులైనా మంచిదే. స్రష్ట సృష్టికే ప్రతి సృష్టి సల్పినట్టి గాది పట్టినన్ని స్వల్ప కార్యమునకు యాచనా వృత్తి భూని చే చాచువేల మరలవచ్చునే జన్మ జన్మలకైనా. ఆ ఆ ఇందుమతి నందన, కావలసిన వారు రావలైను గాని ఇందు రథములేలా, రధికులేలా, ఖరులేలా, హరులేలా, అందులకు నీవు నేనును కూడా పనికిరాని వారమే. అతి పుణ్యంబగు దివ్య యజ్ఞ ఫలితం భాషించి సద్భక్తిమై క్రతువారంభము చేయుచో దశరథ గర్వాందులో దైతులుద్గతి మీరంగుమిగూడి భంగపరు భంగాబూనిరి ఔవారలన్ హతమార్పంగల రామ లక్ష్మణులను ఆయాగార్థమం పింపుమా. అడిగినది ఇచ్చదమనుకుంటి గాని రామ సహాయమును మాత్రం ఇయ్యవని నేను అనుకుంటున్నా. మాట చెల్లించుకోగల మానధనుడం అనుకుంటి గాని దశరథ విశిష్ట తపోనిష్ట గరిష్ఠుండనగు నా తోడ నా నీకు పరిహాస ప్రసంగం. అనుమాత్రంబు భయంబు లేక తగు మర్యాద క్రమం బోధి సత్య నిరూదికి నిజ వంశ గౌరవముల న్యాయంబుగా వింప ఈ మునితోన ఇటువంటి హాస్యవచనంబుల్ మామకాబీల వీక్షణ నేత్రానల కీలలందు నిను భస్మంబుగా వింపనే. రాజా, నా సవనము కొనసాగవలెనని పలికితివి, రాముని పంపనని ఖండితముగా చెప్పితివి. అట్టి ఎడ ఈ రెండు కార్యములను సమకూరుటెట్లు? రాము పంపగ సవన కార్యంబు లేదు, యాగమునరింప మీ రాముడన పరంబు. సర్వమేదియో ఒక్క మార్గముగాక రెండు కార్యములనగోడుట ఉండవయ్యా.
దశరథ, తండ్రి అయినందుకు నీవు రామునకు చేయు ఉపకారం ఇదియేనా? పిరికి మందు నూరిపోయుటయేనా ఉత్తమ క్షత్రియ ధర్మం? రాముడు విద్యను అభ్యసించి ప్రవీణుండగుట నీవు కనలేవా? మారీచ సుబాహాది మహావీరుల చంపిన పరాక్రమమూర్తి అని ఖ్యాతినందుట నీవు కనలేవా? రణరంగ వీరుడై రాక్షస విధ్వంసకుడై జేజేలు పొందుట. విజయోస్తు రామభద్ర. సకల మంత్ర విద్యలకు సారమైన బల అతిబల విద్యలు ఉపదేశిస్తాను. వీటి వల్ల ఆకలి అలసటలుండవు. బాహుబలములో, బుద్ధి కౌశలతలో, సౌందర్యంలో నీకు సరిసాటి వారుండరు. అదిగో తాటక అరుపు, తాటక మాయ. పూర్వము సుకేతుడను రాక్షసుడికి బ్రహ్మవరం వల్ల 1000 ఏనుగుల బలంతో తాటక జన్మించింది. సుందుడనే రాక్షసుని పెండ్లాడి మారీచ సుబాహులనే ఇద్దరి రాక్షసులకు జన్మనిచ్చింది. సుందిని మరణానికి అగస్త్య మహామునే కారణమని అతని మీద పంతము పట్టి దానికి అతడు కోపించి కుమారులతో సహా నరమాంసం తిని బ్రతకమని శపించాడు. తత్ఫలితంగా మా యజ్ఞయాగాదులను ధ్వంసం చేస్తుంది. నరవాసన సోకితే మృత్యువు వల మీద పడుతుంది. రామచంద్ర, శస్త్రము సంధించు, ఈ మాయను భేదించు. రామ, కర్తవ్యమును మర్చి కార్యమును ఉపేక్షించుచుంటివి, ఇంకనూ సందేహించుచుంటివేమి? తాటక ఆడదనియు ఒంటరిదనియు అసహాయని పలికితివి. దానవులు అంత దుర్బలులు కారు. ఆడదటంచును ఊరకదయంగనుచుంటివి న్యాయమెంచి ఈ ఆడుది చేయుదుండగములు అర్థమయ్యన నీకు. ఇటులే ఆడదటంచునింక జాలితలంపమాని చెండదవతాని వేద బలయం బగు ఇప్పుడు లక్ష్మణాగ్రజ. ఓయి మూర్ఖులారా, మీ రావణుని కన్నా నిర్జరేంద్రుని దాటికి నిలువలేక సర్వభూమి ఉత్తర రాజ సర్వముడిగి దక్షిణాటవీ లంకలో దాటియున్న పారుబోదులు మీరొక బ్రతుకే చెప్పుమా. నను భవదీయ దాసుని మనోముననయ్యపు కింకబోని తాచిన అది నాకు మన్ననయ చల్వగుని పదపల్లవంబు మత్తను పులకాగ్ర కంటక వితానము తాకిన నొచ్చునంచునేనని ఎదా అల్కమానవు గదా ఇకనైనా అరాల కుంతలా అరాల కుంతలా. ఆ ఆ ఆ ఆ.